ఒక రెవెన్యూ విచారణకు వెళ్ళినప్పుడు పవర్ అంతా ఎవరి చేతిలో ఉంటుంది? చాలామంది ఆఫీసర్ల చేతిలో అనుకుంటారు. కాని అసలు కథ వేరే ఉంది. ఈరోజు మనం ఆ అధికార సమతుల్యతను మార్చే ఒకే ఒక్క కీలకమైన సెక్షన్ గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. అసలు పవర్ ఎవరది? ఈ ప్రశ్నకు సమాధానం రూల్ బుక్లో ఒకే ఒక్కచోట దాగి ఉంది. అదే సెక్షన్ టెన్. దీన్నే కరెక్ట్గా అర్థం చేసుకుంటే చాలు, గెలుపు మనదే. ఈ సెక్షన్ టెన్ అనేది అదో రకమైన డబుల్ ఎడ్జ్డ్ స్వాడ్ లాంటిది. అంటే దానికి రెండు వైపులా పదును ఉంటుంది. ఇది అధికారులకు అధికారాన్ని ఇవ్వడానికే పెట్టారు, నిజమే. కానీ దాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే మాత్రం మనలాంటి పౌరులకు అది ఒక అద్భుతమైన షీల్డలా పనిచేస్తుంది. సో సింపుల్గా చెప్పాలంటే ఈ చట్టం ఏం చేస్తుందంటే విచారణ చేసే ఆఫీసర్కి ఒక జడ్జ్కి ఉండే పవర్స్ ఇచ్చేస్తుంది. అంటే ఎంక్వైరీ టైంలో వాళ్ళు దాదాపు ఒక మినీ కోర్ట్ నడుపుతున్నట్టే లెక్కనమాట. సరే, ఈ ఆఫీసర్కి సివిల్ కోర్ట్ పవర్స్ ఉంటాయి అన్నాం గదా. అసలు అవేంటి ఆ పవర్స్ అంటే వాళ్ళు ఏం చేయగలరు, ఏం చెయ్యలేరు? ఆ వివరాల్లోకి వెళ్దాం. ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్నది వాళ్ల ఒఫిషియల్ రూల్ బుక్ అన్నమాట. Section ten sub section one ప్రకారం వాళ్ళకిచ్చిన పవర్స్ ఇవి. ఎవరైనా పిలిపించొచ్చు, ప్రమాణం చేయించి ప్రశ్నలడగొచ్చు, ఏ డాక్యుమెంట్ అయినా సరే తీసుకురమ్మని బలవంతం చేయొచ్చు. ఇలా చట్టం వాళ్ళకి చాలా అధికారాలిచ్చింది. అయితే ఇక్కడే అసలు ట్విస్టుంది. చట్టబద్ధంగా ఇచ్చిన ఈ అధికారాలనే ఒక్కోసారి ఆయుధాలుగా మార్చేస్తారు. సరైన అవగాహన లేకపోతే వాళ్లు వేసే ఉచ్చులో ఈజీగా చిక్కుకుపోయే ప్రమాదముంది. చూడండి, చాలా సింపుల్గా స్ట్రేట్గా జరగాల్సిన ఒక ప్రాసెస్ని ఎలా కాంప్లికేట్ చేస్తారో. నోటి మాటతో పిలిపించి భయపెట్టడం, ప్రమాణం చేయించి మనమేదో అజాగ్రత్తగా మాట్లాడితే దాన్ని పట్టుకొని వేళ్లాడటం, మనమిచ్చిన డాక్యుమెంట్లలో కొన్నింటిని కావాలనే పక్కన పెట్టడం, లేదా అవి మిస్ అయ్యాయి అని చెప్పడం, ఇలాంటివి చాలా కామన్గా జరుగుతుంటాయి. ఇది ఇది చాలామంది వినే మాట, టైం అయిపోయింది, ఇంకా కుదరదు, ఇక రాదు. ఈ ఒక్క మాటతో మన కేస్ని అక్కడితో మూసేయాలని చూస్తారు. ఈ మాట వినగానే చాలామందిలో ఆశపోతుంది, ఇంకేం చేయలేమనుకుని వెనక్కి తగ్గిపోతారు. కాని నిజానికి కథ అక్కడితో అయిపోలేదు. సరే, వాళ్ల ఎత్తుగడలు చూశాం కదా, ఇప్పుడు మన వంతు వాళ్ల ఆటకి పై ఎత్తు వెయ్యాలి. మన హక్కుల్ని కాపాడుకోవడానికి మన దగ్గరున్న స్ట్రాటజీ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, ఈ స్లైడ్ చాలా ముఖ్యం. వాళ్ళు చెప్పే కథకి చట్టం చెప్పే నిజానికి మధ్య ఉన్న తేడా ఇదే. వాళ్ళు టైం అయిపోయింది, ఛాన్స్ పోయింది అంటారు. కాని మనమేం చెప్పాలంటే, ఒక్క నిమిషం, సెక్షన్ టెన్ టూ ప్రకారం లిమిటేషన్ యాక్ట్ వర్తిస్తుంది, నేను ఆలస్యం ఎందుకు జరిగిందో వివరిస్తూ పిటిషన్ వేయగలను అని ధైర్యంగా చెప్పాలి. సో అస్సలు పాయింట్ ఏంటంటే ఈ నాలుగు సింపుల్ స్టెప్స్ ఫాలో అయితే చాలు, మనమిక వాళ్ల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడక్కర్లేదు.
ఫస్ట్, నోటి మాటతో పిలిస్తే వెళ్ళొద్దు. ఫైల్ నంబర్, సబ్జెక్ట్, ఆఫీసర్ పేరుతో రాతపూర్వకంగా సమన్లు ఇవ్వమని అడగాలి. సెకండ్, ఏ డాక్యుమెంట్ ఇచ్చినా దానికి రిటన్ ఎక్నాలెడ్జ్మెంట్ తీసుకున్నాకే ఇవ్వాలి. థర్డ్, ప్రమాణం మీద నోటి మాటతో చెప్పడం కన్నా రాతపూర్వకంగా స్టేట్మెంట్ ఇస్తానని చెప్పడం ఉత్తమం. ఫైనల్గా, ఒకవేళ ఆలస్యమైతే లిమిటేషన్ యాక్ట్ని వాడుకుని పిటిషన్ ఫైల్ చేస్తానని క్లియర్గా చెప్పాలి. ఇవి మనల్ని మనం కాపాడుకునే స్టెప్స్ అన్నమాట. ఈ మొత్తం ప్రాసెస్లో మనల్ని కాపాడేది, మనల్ని గెలిపించేదేంటో తెలుసా? పేపర్లు. కరెక్ట్గా, పద్ధతిగా మెయింటైన్ చేసిన డాక్యుమెంట్స్. మాటలు గాల్లో కలిసిపోతాయి, కాని కాగితాలు మాత్రం బలంగా నిలబడతాయి. అవే మన కవచం. దీన్ని మన పర్సనల్ ఎవిడెన్స్ కిట్ అనుకోవచ్చు. సర్టిఫైడ్ ఆర్ఓఆర్ కాపీలు, ఎందుకంటే సమస్యకు ముందు, తర్వాత భూమి రికార్డులు ఎలా ఉన్నాయో చెప్పడానికి. నోటీస్ ఇచ్చారా లేదా అన్నదానికి ప్రూఫ్. మన దగ్గరున్న సేల్ డీడ్స్, పార్టిషన్ డీడ్స్ అన్నీ, పొజెషన్లో ఉన్నట్టు ఫోటోలు, సాక్షుల వాంగ్మూలాలు. అన్నింటికన్నా ముఖ్యంగా మనం సబ్మిట్ చేసే ప్రతి ఒక్క కాగితానికి రసీదు. ఇవి లేకుండా విచారణకు వెళ్లడమంటే కవచం లేకుండా యుద్ధానికి వెళ్ళినట్టు. ఈ విషయాన్ని ఎంత నొక్కి చెప్పినా తక్కువే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రసీదు. మనం డాక్యుమెంట్స్ ఇచ్చామని చెప్పడానికి మన దగ్గరున్న ఏకైక ఆధారం అదే. రసీదు లేకపోతే మనమసలు డాక్యుమెంట్స్ ఇవ్వనట్టే లెక్క. అది వాళ్లకొక పెద్ద ప్లస్ పాయింట్ అయిపోతుంది. సో రసీదు అనేది మన రక్షణ. ఓకే, ఇప్పటి వరకు చాలా విషయాలు చూసాం. ఇప్పుడు మళ్ళీ మనం మొదలుపెట్టిన మొదటి ప్రశ్నకు వద్దాం. ఫైనల్గా అధికారం ఎవరిది? సెక్షన్ టెన్ని ఒక కొత్త కోణంలో చూసి ఈ విశ్లేషణను ముగిద్దాం. సెక్షన్ టెన్ అంటే ఏంటి? అదొక రూల్ బుక్ అంతే. ఆ రూల్స్ ఒక్కరికే తెలిస్తే అది అవతల వాళ్ళకి ఒక ట్రాప్. అదే రూల్స్ ఇద్దరికి తెలిస్తే అప్పుడదొక ఫేర్ గేమ్ అవుతుంది. సో చివరిగా మనం గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే, అధికారమనేది చట్టంలోనో ఆఫీసర్లోనో లేదు. ఆ చట్టం గురించి తెలుసుకోవడంలోనే అసలైన అధికారముంది.